సిద్దిపేట జిల్లాలోని తొంభై మూడు మద్యం దుకాణాలకు జిల్లా కలెక్టర్ హైమావతి ఆధ్వర్యంలో డ్రా తీసి ఎంపిక చేసినట్లు జిల్లా ప్రొఫెషనల్ ఎక్సైజ్ అధికారి శ్రీనివాసమూర్తి తెలిపారు. డ్రాలో దుకాణాలు పొందిన వారు రేపటిలోగా వన్ బై సిక్స్త్ వంతు లైసెన్స్ ఫీజు ప్రభుత్వ ఖజానాకు చెల్లించాలని అన్నారు. వీరు కొత్తగా దుకాణాలను ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు వరకు నడుపుకోవడానికి జారీ చేస్తామన్నారు. జిల్లాలోని తొంభై మూడు మద్యం దుకాణాల డ్రాలో ఇరవై మంది మహిళలకు దక్కాయి.
మూడు షాపులకు నోటిఫై చేసినాం. దీనికి సంబంధించి ఎస్టీలకు ఈ జిల్లాలో రిజర్వేషన్ ఏం లేదు. గౌడ ప్రభుత్వం తొంభై మూడు మద్యం షాపులకు గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. పంతొమ్మిది ఎస్సీ సామాజిక వర్గానికి ఆరు రిజర్వేషన్స్ ఉన్నాయి. దానికి సంబంధించి మొదలే కలెక్టర్ గారు డ్రా చేసిన తర్వాత ఏ గెజిట్ నెంబరు ఎవరిది అన్నది నిర్ధారించిన తర్వాతే చాలానే ఒకటి ప్రింట్ తీసిస్తాం. గవర్నమెంట్ చాలాన్ ద్వారా retail shop excise tax first installment ఈ రోజు కానీ రేపు కానీ గవర్నమెంట్ ఆ లెటర్ లేకుండా మేము లైసెన్స్ ఇష్యూ చేయం కాబట్టి మీరు ముఖ్యంగా కన్ఫర్మేషన్ ఇస్తారు. ఆదేశాల ప్రకారం మెయిన్ హాల్లోకి అనుమతి లేదు కాబట్టి దరఖాస్తుదారులు అందరూ కూడా హాల్లోకి వచ్చే ముందు మీ మొబైల్ ఫోన్స్లో మీ
గెజిట్ సీరియల్ నెంబర్ వన్ సంబంధించి ముప్పై ఏడు మంది అప్లికెంట్స్ ఉన్నారు. మీరు ఒకసారి ఫ్లెక్సీ చూసుకోవాలి. Total number of applicants thirty seven. It's an open shop. Empty box. So tokens అన్ని బయటకు వెళ్ళగలరు. Successful applicant is gazette serial number sixty gazette serial number two. Total number of applicants forty.
media వాళ్ళకి విజ్ఞప్తి, గెజిట్ సీరియల్ నెంబర్ వన్ది మీరు విజువల్స్ కానీ పిక్చర్స్ కానీ తీసుకున్నారు. దయచేసి మీరు మా కోఆపరేట్ చేసి వెళ్ళవలసిందిగా.
గౌరవ కలెక్టర్ గారు ఇంకొక ఐదు నిమిషాల్లో వచ్చేస్తారు.
అన్ని టోకెన్ నెంబర్స్ అంటే ఆ షాపుకు ప్లస్ దాని మీద ఆరు తొమ్మిది టోకెన్ నెంబర్లకు ఉన్న తేడాను కూడా మీరు చూడొచ్చు. తొమ్మిది నెంబర్ మీద ఒక యారో ఉంటుంది, దానివల్ల ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. వెయిటింగ్ హాల్లో కూడా ఎల్ఈడి స్క్రీన్ మీద మీకు సంబంధించిన వాళ్ళు చేసిన తర్వాత కలెక్టర్ గారు ఏదో ఒక కాయిన్ పిక్ చేస్తారు, వాళ్ళు సక్సెస్ఫుల్ అప్లికెంట్ అవుతారు. ఆరు తొమ్మిది తేడాను మాత్రం స్క్రీన్ మీద గమనించండి. డయాస్ మీద కూడా ఒక ఫ్లెక్సీ అతికించినాం, లెఫ్ట్ సైడ్ ప్లస్ వెయిటింగ్ హాల్లో ఒకటి ఉంది, గమనించండి.
Eleven నుంచి twenty five Gajwel, Husnabad, Cheriyal and Medoddiకి సంబంధించిన అప్లికెంట్స్ వెయిటింగ్ హాల్లో అటెండెన్స్ సీట్స్ ఉన్నాయి. సో అటెండెన్స్ సీట్స్లో సంతకాలు చేసి వేచి ఉండగలరు. అదేవిధంగా ఎవరైనా అనారోగ్య కారణాలు లేదా అనివార్య కారణాల వల్ల రాలేకపోతే మీ యొక్క ఆథరైజేషన్ని వెయిటింగ్ హాల్లో.